దశ న్యూస్ కి స్వాగతం. ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ వెల్లడించిన 2025 వార్షిక నేర నివేదిక ముఖ్యాంశాలు ఇక్కడ ఉన్నాయి. ఖమ్మం పోలీస్ వార్షిక నివేదిక 2025. తగ్గిన నేరాలు, పెరిగిన రికవరీ. దోపిడీలు, దొంగతనాలు, చైన్ స్నాచింగ్ మరియు హత్యలు గణనీయంగా తగ్గాయి. చోరీ సొత్తు రికవరీలు 9% పురోగతి సాధించి 2.45 కోట్ల విలువైన సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఈ ఏడాది మొత్తం 9792 కేసులు నమోదయ్యాయి. సైబర్ నేరాలపై ఉక్కుపాదం. సైబర్ నేరగాళ్ల బారి నుండి 4.5 కోట్లు రికవరీ చేసి బాధితుల ఖాతాల్లో జమ చేశారు. మరో 1.5 కోట్లు హోల్డ్లో ఉంచారు. శిక్షల అమలు మరియు కేసులు. పోలీసు ప్రాసిక్యూషన్ సమన్వయంతో దోషులకు శిక్షలు పడే శాతం పెరిగింది. 11 కేసుల్లో జీవిత ఖైదు పడింది. లోక్ అదాలత్ ద్వారా రికార్డు స్థాయిలో 36,709 కేసులు పరిష్కరించబడ్డాయి. గంజాయి మరియు రోడ్డు ప్రమాదాలు. గంజాయి సేవించే వారిపై కూడా కేసులు నమోదు చేయడం ద్వారా సరఫరాను కట్టడి చేశారు. రోడ్డు ప్రమాదాలు స్వల్పంగా పెరిగాయి. 928 ప్రమాదాల్లో 332 మంది మృతి చెందగా 809 మంది గాయపడ్డారు. పోలీసింగ్ విధానం. నేరాల కట్టడికి విజిబుల్ పోలీసింగ్, పెట్రోలింగ్ మరియు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ నిర్వహించారు. సీసీ కెమెరాల ఏర్పాటులో ప్రజలు భాగస్వాములు కావాలని సిపి పిలుపునిచ్చారు.